పల్నాడు జిల్లా దాచేపల్లిలో RSS ఆధ్వర్యంలో హిందూ సమ్మేళనం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. RSS స్థాపించి వంద ఏళ్లు పూర్తయిన సందర్భంగా దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న వేడుకల్లో భాగంగా వీర్ల అంకమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో ఈ సమ్మేళనం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆదిపరాశక్తి క్షేత్ర పీఠాధిపతులు శ్రీ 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 నిత్య నిత్యానంద భారతి స్వామి విచ్చేశారు. హిందూ ధర్మంలో గోరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని ఆయన పిలుపునిచ్చారు. సమాజంలో కులమతాలకు అతీతంగా అందరూ హిందువులే అనే భావనను పెంపొందించడమే ఈ సమ్మేళనం ముఖ్య ఉద్దేశమన్నారు.
समबुद्धयः ते प्राप्नुवन्ति मामेव सर्वभूत व्यक्ता सक्तचेतसाम् अव्यक्ता हि गतिर्दु।
కఠినమైన బోయ.
హిందూ ధర్మంలో నువ్వు వేసేటువంటి మొట్టమొదటి అడుగేంటో తెలుసా? గోవును సంరక్షించడం, గోవును సేవించడం, గోవును పూజించడం, గోవును ఆరాధించడం. ఎందుకో తెలుసా? అది అమ్మతో సమానము కాబట్టి. రెండోది ఇంకొకటి చెప్తాను, దైవ సంకల్పంలో ఒకటి చెబుతుంటారు, నేను మీకు నేరుగా కనపడను గాని మా సకల దేవతలందరూ కూడా ఒక మనిషిని నిన్ను బ్రతికించడానికి ఉపయోగపడేటువంటి ఒక జీవిని సృష్టిస్తున్నానని చెప్పి గోమాతను మనకిచ్చారు. అలాంటి గోమాతను మీరు వస్తువుగా చూస్తున్నాం మనం. ఇది ఒక వస్తువు, ఈ గోమాత ఒక వస్తువు. నా కష్టాలు వచ్చినాయి కాబట్టి గోమాత గడ్డి పెట్టాలి, కష్టాలు వచ్చినాయి కాబట్టి గోమాతకు బెల్లం పెట్టాలి, కష్టాలు వచ్చినాయి కాబట్టి గోమాతకు నువ్వులు ఉండలు పెట్టాలి, కష్టాలు వచ్చినాయి కాబట్టి గోమాత తోటకూర పెట్టాలి. అలా నువ్వు వస్తువుగా చూస్తున్నావు కాబట్టి నీ కుటుంబంలో ఉన్నటువంటి గోవు అనాథగా రోడ్ల మీద తిరుగుతుంది, విచ్చలవిడిగా తిరుగుతుంది. కాబట్టి రైతు కంట తడి పెడుతూనే ఉన్నాడు. అందుకే గోవు ఎక్కడ ఆనందంగా ఉంటుందో అక్కడ రైతు సుభిక్షంగా ఉంటాడు. ఎప్పుడు రైతు ఆనందంతో సుభిక్షంగా ఉన్నాడో ప్రతి ఒక్కరూ కూడా ఆయురారోగ్యాలతో ఉంటాం. అందుకని గోవు బాగుంటే అందరూ బాగుంటాం అనేటువంటి బృహత్కరమైనటువంటి సంకల్పం కాబట్టి గోవును ఎప్పుడు కూడా మనం వస్తువుగా చూడకూడదు. కాబట్టి గోవును సేవించడం అని అడిగితే దానికి ఆహారం పెట్టడం కాదండి, గోవును సంరక్షించండి, గోవును కాపాడుకోండి. గ్రామాల్లో గోవులు తిరగాలి, తిరిగితేనే మనకు రోగాలన్నీ కూడా నయమవుతాయి అనేది భారతీయ సంస్కృతిలో ఉంది. దీనిని కూడా మనం కాపాడకుండా గోవు వదలకు గోవును కూడా అమ్మేసుకుంటున్నాం మనం. ఇలాంటి దిక్కుమాల సంస్కృతులు.